హలో ఏందన్నా గాలి ఇటు మల్లింది అన్నా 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 ఓపిక పట్టి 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 ఇక సమయం వచ్చిందన్నా ఏమన్నా అంతలో సమయం అంటే ఎట్లా అన్న జగన్ అన్న పోయి నమ్మకం పోయిందా లేకుండా ఎప్పుడో పోయింది నమ్మకం అదే మాట ఊరికిలాడాం అటు ఇటు ఇటు అటు ఇక ఈ సమయంలో ఎలక్షన్ అప్పుడు అయినా మనం మన రుణం తీర్చుకోపోతే అట్ట పెద్ద అయింది ఇప్పటికి ఎన్ని సార్లు చెప్పినావన్నమాట ఒకసారి చూసుకో సోషల్ మీడియాలో మధ్యలో కూడా ఎన్నిసార్లు చెప్పిన అన్నమాట మధ్యలో అంటే కొన్ని కొన్ని ఒత్తిడికి లోన్ అవ్వాల్సి వచ్చిందన్న భయం నాకు వద్దు మనకి ఎందుకు సమస్య అని ఇక ఇప్పుడు సమయం వచ్చింది సమయం అంటే అయింది జగన్ పైన యాంటీతో వచ్చిందా లేకుంటే చంద్రబాబు తెలుగుదేశం గెలుస్తుందని వచ్చిందా జగన్ పైన యాంటీయే తెలుగుదేశం గెలుస్తుందని కదా తెలుగుదేశం గెలవాలి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచొద్దంటావా జగన్ వైసీపీ గెలుస్తుంది అంటవా తెలుగుదేశమే అందుకనే వచ్చిన మాకలు నువ్వు ఐదేళ్ళు మీరు చేసింది అదే కదన్నా నేను మధ్య మధ్యలో ఎంప్లాయీస్ అప్పుడు అన్నిటి ఎదురు తిరుగుతూనే ఉన్నా లాస్ట్ టైం కూడా నేను ఇంక పోనంటే పోను నేను ఇంక జై తెలుగుదేశం అని చెప్పని నాలుగు రోజులు పోస్టులు పెట్టినా ఐదో రోజు నుంచి మళ్ళా తెలుగుదేశం పైన పోస్టులు పరిస్థితి ఎలా నమ్మాలన్నా ఈ రోజు చూడు ఈరోజు అసలు చూడు ఫోన్ చేసి నన్ను అమ్మలక్కల తిట్టడం దేనికి ఏదో నా కొడుకులు ఎప్పుడు వెళ్తున్నాడు మీ వాడు అమెరికా లండన్ క నాకేంది మా వాడు ఎందుకైతే మీ వాడు అవుతాడేమో మావాడు ఎందుకు అవుతాడు మాది సచ్చినా బతికినా తెలుగుదేశమే మావోడు ఎందుకు అవుతాడన్నా మీ వాడు నిన్నటిదాకా మీ వాడే కదా మీ వాడంటే మీ అంటే నాయకుడు నాయకుడు ట్రైన్ రా నాడు కూడా మా వాడు కాదు ఏ నాడు మా వాడు కాదు మా బతుకంత టిడిపి కి ఓటు వేసిన మేము ఇంతవరకు ఈ చేతితో వైసిపి కేసీన్ నాదురు ఎవరు టైం లేదు నవరత్నాల కోసం ప్రచారం చేసింది దేవరైనా ట్రైన్ లో ఈ ట్రైన్ నిలిచాల్సిన చేశా కానీ ఓటు మాత్రం మేము బలరాంగ్ గారికి వేయాల్సి వచ్చిందేం ఈ సారి బలరాంగ్ కాదు కొండయ్య డైరెక్ట్ కొండయ్య ఎన్ని సీట్లు ఎన్ని ఎన్ని సీట్లు వస్తాయి ఇప్పుడు వైసీపీకి వైసీపీ కాదు కానీ టీడీపీకి నూట ఎనిమిది నుంచి నూట ఇరవై వస్తుంది అన్న నూట ఎనిమిది నూట ఇరవై నీ లెక్క లేదు మా లెక్కఅైతే నూట నలభై దాడుతుంది నేను అనుకోవడం నూట ఇరవై కడప కడప పార్లమెంటు వైసీపీ ఓట్లు చూసి టీడీపీ చేస్తుంది అక్కడ బీజేపీ కదా అదే బీజేపీ కూటమి కూటమి గెలుస్తుందా షర్మిల కాంగ్రెస్ గెలుస్తుందా వైసీపీ వివేకానంద అవినాశ్ రెడ్డి గెలుస్తాడా కూటమి గెలిచింది పులివెందులో చంద్ర జగన్ మెజారిటీ తగ్గిద్ది మొత్తానికి మేము ఓడి ఓడిపోతున్నాడు అని ఒప్పుకుంటాం ఇప్పుడేంది ఎప్పుడో ఓడిపోతాడు అదేంది రెండు వేల ఇరవై అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఓడిపోయింది ప్రజా తీర్పు అంతకుముందు కార్పొరేషన్లు పంచాయతీలు అయ్యి చేశాడు కదన్నా గొడవలు పెట్టుకొని అప్పుడు కూడా రియాలిటీ ఎలక్షన్ జరిగి ఉంటే తెలిసిపోయేది ఇంకెంతమంది వదిలేశారు ఇప్పుడు ఏది వైసీపీ నా సోషల్ మీడియా వల్ల ఇప్పుడు సోషల్ జగన్ పైన వ్యతిరేకత సోషల్ వైసీపీ సోషల్ మీడియా నుంచి ఎంతమంది యూటర్న్ తీసుకున్నారు నా మంత్రాలయం ప్రవీణ్ అనే అబ్బాయి చెగువీరా నేను చెగువీరా ఇప్పుడే వచ్చేసాడు కదా ఇంకంటే ఇంకెవరు లేదు నేను ఒక్కనే చాలా మంది కూడా స్లో అయిపోయినట్టున్నారు కొడుకులు ఏదో మరి తిరుపతి తిరుపతి రెడ్డి అని చెప్పేసి నర్సరాపేట కృష్ణా గారి దగ్గర ఉంటారు ఆ అబ్బాయి కూడా సోషల్ మీడియాలో చేయడు కానీ గ్రౌండ్ లెవెల్ లో బాగా చేస్తున్నాడు టీడీపీకి తిరుపతి రెడ్డి ఆయన బాగా రైట్ హ్యాండ్ అనమాట కృష్ణా గారికి మాచర్లంతా రెడ్డిస్ రెడ్డి మాచర్ల రెడ్డిస్ మొత్తం కూడా టీడీపీ చేస్తున్నారు పిన్నెళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు అది ఇంత మార్పు రావడానికి కారణం ఏముంటది వినోద్ అన్న ఇప్పుడు జగన్ ఏకస్వామ్య నిర్ణయాలు అదొకటి రాష్ట్రం డెవలప్మెంట్ లేదు చంద్రబాబు నాయుడిని పోగొట్టుకున్నామన్న ఫీలింగ్ భయంకరంగా ఉంది జనాల్లో ఒక గొప్ప నాయకుడిని మనం పక్కన పెట్టాము సిగ్గు వచ్చింది జనానికి ఆ సిగ్గు వచ్చిన వాళ్ళలో నేను కూడా ఒకని మొన్న కామెంట్ పెట్టారే నాకు సిగ్గు వచ్చిందిరా సిగ్గు సిగ్గుపడుతున్నానరా ఒక గొప్ప నాయకుడిని పక్కన పెట్టామని సిగ్గు పడుతున్నాను నేను కానీ ఇది మంచిగా జగన్ ఎటువంటి వాడు అనేది ప్రజలకు తెలిసింది అది ఇది ఇప్పుడు జీవితంలో వైసీపీ అనేది కనుమరుగైపోయింది అది చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా రాష్ట్రం రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించాడే గాని వేరే ఇదిగా కాదు డెవలప్మెంట్ సంక్షేమం రెండు కలుపుకుంటూ ముందుకెళ్ళాడు అవును అవును ఓన్లీ సంక్షేమం ఇప్పుడు ప్రజెంట్ మన సంక్షేమం కూడా మా హక్కర్ల డెవలప్మెంట్ కావాలి స్టేట్ డెవలప్మెంట్ ఆయన చేతుల్లో ఉంది అంతే సంక్షేమం ఎంతవరకు పనిచేస్తుంది ఇచ్చింది తినేస్తే అయిపోయా ఎరిగేస్తాం అయిపోయా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నీ ఇంటికి నువ్వు సంపాదించుకునే రేంజ్ కల్పించినప్పుడే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావు నీ కుటుంబం నీ మీద అది నిలబడుతుంది ఒక రకాడ్ చేయిజ్ పని ఉండదు ప్రభుత్వం సంక్షేమం ఎదురు చూడాల్సిన పని ఉండదు అది కాకుండా ఏదో నేను ఇస్తాను అని చెప్పనేసి నెలకు ఒక రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు వేస్తే ఆ నాలుగు వేలకి మనం అసెట్ అయిపోతే ఆ నాలుగు వేలు కాకుండా మళ్ళా కాడ ఎంతో లాగతా ఉంటే ఈ ఆ నాలుగు వేలు ఎన్ని రోజులతో మనం బతికేది ఏం చేసి కరెంట్ బిల్లులు పెంచేసా నిత్యావసర సరుకులు పెంచేసే మొత్తం కరెంట్ వైన్ షాపులో అయితే భారీగా అతనే మధ్య అమ్ముకునే రేంజ్ దిగిపోయాడు అంత ముందు సారా వ్యాపారి అనేవాడు ఇప్పుడు సారా వ్యాపారి పర్మనెంట్ చేసి లీగల్ చేసాడు అవును లీగల్ గా తనే అమ్ముకుంటున్నాడు తనే తయారు చేసి తనే అమ్ముకుంటున్నాడు ప్రజాస్వామ్య జీతాలు ఇస్తూ ఉద్యోగస్తులు అంటే ఈసారి ఉద్యోగస్తులు ఎయిటీ నుంచి అంట ఉద్యోగస్తుల్లో అంత మార్పు రావడానికి కారణం ఏముంటది అన్నా ఉద్యోగస్తుల్ని పూర్తిగా మోసం చేశాడు జగన్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు తెలుసా మీకు రెండు వేల పంతొమ్మిది తర్వాత అసలు పూర్తిగా ఎక్కడ కూడా ఉద్యోగస్తులు మాటే లేదు పైగా ఉద్యోగస్తుల్ని ఈ నాకు సచివాలయం ఉద్యోగస్తులు ఉన్నారులే వీళ్ళతో నాకు పని అయిందిలే అన్నట్టుగా వ్యవహరించాడు అమ్మో నాయన రాక్షస పాలన ఇప్పుడే చూడడం నేను ఇంత బ్రతకడం కష్టంగా అన్నది జగన్ ప్రభుత్వం వైసీపీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి సాయిశక్తిలా పనిచేసి నువ్వే ఆ మాట అంటే పరిస్థితి ఏంటి అమ్మో సిగ్గు వచ్చిందన్న జీవితంలో తప్పు చేస్తారు తప్పు సరిదిద్దుకున్నాడే మనిషి నువ్వే బతకలాగా ఇబ్బంది పడుతున్నావంటే సామాన్యుల పరిస్థితి రెడ్లు రెడ్లు వైఎస్ఆర్ గారి పరిపాలించేటప్పుడు కూడా రెడ్లు హవా అంత ఉండేది కాదు ఇప్పుడు బుద్ద గడగనోడు కూడా రౌడీజం అన్న ఏ పక్క సందుకెళ్ళో ఏంద్ర వైసీపీ మాది చంపుతాం రా మర్డర్లు చేస్తాం రా ఇలా అయిపోయిన పరిస్థితి దారుణం కూడా యాక్సిడెంట్లు చేసి చంపుతున్నారన్న జనాన్ని మర్డర్ చేస్తే కేసులు అవుతుందని ఆటోలు తెచ్చి కొద్దడం వ్యానులు కొద్దడం కారులు కొద్దడం అమ్మో రాజకం ఎక్కువ రోజులు అవ్వ అంత కరెక్ట్ అది భగవంతుడు అనేవాడు ఉంటాడు పైన అందరినీ చూస్తా ఉంటాడు సమయానికి పని చేసింది అన్న ఎప్పుడు అప్పుడు వచ్చేసింది వాళ్ళకి వాళ్ళని కూడా ఇబ్బందులు గురిచేసి సొంత తోడబుట్టిన చెల్లిలే కదా అవును ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఆయన కూడా పనిచేసింది కదా సాయి పనిచేసింది ఒక చెల్లిగా తను చేసేదానికన్నా ఎక్కువగా చేసింది ఎక్కువగా కష్టం ఈ కొవ్వూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నాడే ఓడిపోవడం ఫస్ట్ ఓడిపోయిన పది రోజుల్లోనే వచ్చి చంద్రబాబు కలిసి కలిసిలో జాయిన్ అవుతాడు ఆ మాదిరిగా నాకు తెలిసి నలభై నుంచి యాభై మంది ఉంటారు అన్న నలభై మంది యాభై మంది ఉంటుంది అక్కడ పార్టీ ఇంకా లేదనే చెప్పేది పార్టీ లేదు అసలు మొత్తం అసలు రెండు వేల ఇరవై తొమ్మిదికి వైసీపీ అనేది జనతా పార్టీ అని ఉండే ఒకప్పుడు చూ మన ప్రధానమంత్రి గారు కూడా చేశారు జనతా పార్టీ వాళ్ళు జనతా పార్టీ ఏమైపోయింది కనుమరుగైపోయి అట్టనే వైసీపీ రాష్ట్రంలో కనుమరుగైపోయింది అంతే ఇక తిరుగులేదు అంటే మొత్తాన్ని జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చాప్టర్ క్లోజ్ అంటావు అస్సలు లేదన్న ఛాన్స్ అయిపోయింది ఇంకా అంతే ఇప్పుడు కేసుల గురించి దేనికి వెళ్ళిపోతాడు ఆ ఆ దేలుకెళ్ళిపోతాడు వెళ్ళిపోవాలి కూడా అటువంటి ఉండకూడదు భూ ప్రపంచం పైన ఒక ఆరుగురి కార్యకర్తవి వినోద్ వినోద్ గరిక అంటే జగన్ మోహన్ రెడ్డి నవరత్నాల పతకాల్లో అత్యంతగా ప్రచారం చేసిన వ్యక్తుల్లో నువ్వు ఒకటివే అంతే ఈ రోజు నువ్వే నీకే అంత డామేజ్ నేను మనిషిగా బ్రతకాలనుకుంటున్నానన్నా మనిషిగా బ్రతకాలి ఈ రాష్ట్రం పట్ల బాధ్యత కలిగి ఉండాలంటే చంద్రబాబునే ఎన్నుకోవాలి తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలకు ఇబ్బంది కష్టాలు వచ్చినాయా అసలు ఒక తెలుగుదేశం కదన్నా సామాన్య ప్రజలు కూడా సంకనాకపోయారు జగన్ వల్ల పార్టీ ఓడిపోయినా కూడా తెలుగుదేశం పార్టీ కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నా కూడా వైసీపీ కార్యకర్తలకు ఎక్కడ లేని ఫ్రీడమ్ ఉండేది అవును ఆ ఫ్రీడమ్ ఉండబట్టి కదా మేము నవరత్నాలని లవడా రత్నాలని తిరిగింది కానీ ఈ వైసీపీ ప్రభుత్వంలో జగన్ కూడా ఫ్రీడమ్ లేదు అసలు తెలుగుదేశం ఎంత కక్షపూరితంగా వ్యవహరించి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేవాడు చేసేవాడు కాదు ఆ విధంగా నంద్యాలలో కాల్ చేస్తా పొడిచేయండి చంపేయండి నరికేయండి మాటలకు కూడా చంద్రబాబు అప్పట్లో ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి నడి రోడ్డు మీద కాల్స్ ఈ రోజు సోషల్ మీడియాలో తన పైన ఒక పోస్ట్ పెడితే సిఐడి వాళ్ళు పంపిస్తున్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి మొహంలో రజనీకాంత్ ఇంటర్వ్యూ చేసేటప్పుడు అసలు యాక్చువల్లీ మీకు ఎన్ని వస్తాయి అని ఆయన కరెక్ట్ అడుగుతుంటే నూటి డెబ్బై ఐదుకి నూట డెబ్బై పిచ్చడానికి వల్ల మంచిగా అనుకోవాలా నువ్వు సరే రావు నీ నమ్మకం నీకు ఉంటది బహుశా ఎన్ని రావచ్చు అంటే నైన్ నాట్ అసలు వాడు అడిగి అడిగి కింద నుంచి పైకి చూసాడు రజనీకాంత్ అనేవాడు నీకు మైండ్ ఉందా లేదా ఇంకోటి ఇంకొకటి అయితే ఆ జాహాడ్ అవడైతే నువ్వు అని పిచ్చాడు అని అడిగేవాడు అప్పుడు రజనీకాంత్ నవ్వి నవ్వి తెలుసా నీకు ఆ అవును నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అన్నప్పుడు రజనీకాంత్ నవ్వాడు లేదు పెట్టాడు అసలు ఆ ఇంటర్వ్యూ చూస్తుంటే చెక్కింది నాకు ఏది మెంటా కొడుకు మెంటల్ మెంటలోనుకోవాలి ఏమనుకోవాలి అందుకే మా అడుగుడిచిపోయాడు అనుకున్నా ఇప్పుడు ఒకటి నూట ఇరవై దాకా వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ట్రై చేస్తున్నాం గట్టిగా ఒక నూట ఇరవైకి రావచ్చు రజనీకాంత్ అంటే దానికి విలువ తనలో ఉండేది ఆ కామెంట్ కి ఎందుకు రాకూడదు వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ అది కాదండి అంటున్నా కూడా అసలు మాట దూరం ఇవ్వడం లేదు అది చేపలు బట్టే ఇప్పుడు చేతితో తీసుకుని వెళ్ళి చేపలు బట్టి నేర్పించడమే చేయతా అంటే తెలుసా పిచ్చోడో పిచ్చి వచ్చేసింది అడిగి అదే నాకు కూడా నవ్వు వచ్చింది ఆ మాట ఇంటర్వ్యూ చూసినప్పుడు చూసినప్పుడు నాకైతే నవ్వు నవ్వి మామూలుగా రాల ప్రతి మాటకి నవ్వు వచ్చింది ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఈ మాట అసలు కనీసం అవగాహన లేకుండా ఏం మాట్లాడుతున్నాడో అన్న అర్థం అవుతుందా అవతల నవ్వుతున్నాడు అతని యాంకరింగ్ యాంకర్ ఎవరైతే ఉన్నారో రజనీకాంత్ న్యూస్ రైటర్ అతను సవ నవ్వుకుంటున్నాడు చెరువులోకి చేయి పట్టుకుని చెరువులోకి తీసుకెళ్లి చేపలు పట్టడమే చేయూతా చేస్తా ఇప్పుడు నాకు పెన్ లేదు నాకు ఫోన్ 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 లేదు లేదు లో లో సిమ్ కార్డు నా అసలుకి చేత్తో పట్టుకొని చెరువులోకి తీసుకొని వెళ్ళి చేపలు పట్టడమే చేయూతా మరి ఆరోగ్యశ్రీ అంటే ఏంది ఆరోగ్యశ్రీ ఆరోగ్యం అంటే ఆరోగ్యం శ్రీ అంటే శ్రీరెడ్డి శ్రీరెడ్డి శ్రీ రెడ్డి ఆరోగ్యంగా ఉండడవే అమ్మఒడి అంటే అమ్మఒడి అంటే అమ్మ అమ్మఒడిలో పండుకొని నిద్రపోవడమే అమ్మఒడి అమ్మఒడి అంటే నాడు అంటే నాడు నేడు అంటే నాడు చంద్రబాబు నేడు జగన్ అంతే అట్టదు నాడు జగన్ నేడే చంద్రబాబు అంతే నాడు నేడు అంటే అంతే నాడు చంద్రబాబు ఆయంలో అభివృద్ధి జరిగింది నేడు మళ్ళా చంద్రబాబు హయాంలోనే అభివృద్ధి జరుగుతుంది అమ్మో చేయుతకి కొత్త అర్థం చెప్పిన సీఎం అని చేయు చేత్తో పట్టుకొని చెరువులోకి తీసుకెళ్లి చేపలు పట్టడమే చేయత ఒకవేళ నాలుగో తారీఖు వరకు అక్కడ ఉంటే ఆ అబ్బాయి ఎవరు ఒక అబ్బాయి అన్న నల్లగా ఉంటాడు జగన్ లాగా చేస్తున్నాడు యాక్టింగ్ అసలు అమ్మా చెల్లిమ్మా ఒక్కసారి ఇంకెక్ సరే ఉండు వినోద్ ఓకే ఫోన్ వస్తాను